Welcome back to my channel Mounika బెంగళూరులో. అందరూ ఎలా ఉన్నారు? I hope all are good. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. ఈ వ్లాగ్ వచ్చేసి కార్తీక సోమవారంది. సో లాస్ట్ కార్తీక సోమవారం కదా, ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా ఫైవ్ థర్టీకి లేసేసాను. రోబో కూడా వేసాను. ఇంకా రోబో వచ్చింది కాబట్టి ఇంకా దాంతో నేను క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఇది ఎలా వర్క్ చేస్తుంది, నీట్గా క్లీనింగ్ చేస్తుందా లేదా అనేది అయితే ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేసి అయితే మీకు చెప్తాను. అంటే కొనాలా వద్దా అని చాలామంది అడుగుతున్నారు. నీట్గా అయితే దానిపైన ఒక వీడియో చేసి అయితే పెడతాను, దాన్ని ఎలా వర్క్ చేస్తుంది, మనం ఎలా క్లీనింగ్ చేసుకోవాలన్నది అయితే. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు ఇంకా లాస్ట్ కార్తీక సోమవారం కాబట్టి టెంపుల్కి వెళ్దామని అయితే ఇంకా ఇంట్లో అయితే పూజ చేసుకున్నాను. అందరూ బాగుండాలని అయితే కోరుకున్నాను. కార్తీక మాసంలో అయితే ఎర్లీగానే దేవునికి పూజ చేసుకోవాలని చెప్తారు కదా, నాకు అస్సలు వీలు కాదు. ఎందుకంటే మార్నింగ్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్, లంచ్ ప్రిపేర్ చేయాలి. ఇంకా చిన్న పిల్లలు కాబట్టి స్నానం చేపియాలి. సో పూజ అంతా చేసినాక మళ్ళీ పిల్లలకి స్నానాలు ఇవన్నీ చేపించడం అంటే ఇష్టం అనిపించదు. సో అందుకే ఇంకా మనం దేవుని పైన అయితే భక్తి ఉండాలి కాబట్టి ఇంకా పిల్లలు వెళ్ళిపోయాకైతే పీస్ఫుల్గా అయితే పూజ చేసుకుంటాను. మాకు దగ్గరలో బసవేశ్వర టెంపుల్ ఉంటుంది. చూడండి ఎంత బాగా అలంకారం చేశారో. ఎప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు ఈ కార్తీక మాసంలో మాత్రము. కానీ ఎవ్రీ మండేస్ మాత్రము చాలా అందంగా ఉంటుంది టెంపుల్. టెంపుల్ చిన్నగా ఉన్నా అక్కడికి వెళ్తే మాత్రం చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా లాస్ట్లో అయితే ప్రసాదం తీసుకున్నాను, రవ్వ కేసరి అండ్ ఉప్మా. సో ఇంకా ఇంటికైతే వచ్చేసాను. ఒకదాన్నే వెళ్ళాను ఈరోజైతే టెంపుల్కి. ఈవినింగ్ వెళ్దామంటే బర్త్డే పార్టీ ఉంది, పిల్లల్ని తీసుకుని వెళ్దాం అనుకున్నాను, లాస్ట్ కార్తీక సోమవారం కాబట్టి. సో ఇంకా దానికి కూడా బర్త్డేకి వెళ్ళాలనేసి అయితే ఇంకా మార్నింగ్ వెళ్ళిపోయాను. ఇంకా ఇంటికి వచ్చినాక మాత్రము ఇడ్లీ రవ్వకైతే సోక్ చేస్తున్నాను. నేను ఎప్పుడైనా ఇడ్లీ రవ్వ ఎట్ ఏ టైం రవ్వ కూడా సోక్ చేస్తాను. ఇంకా అట్లయితే చాలా సాఫ్టీగా వస్తుంది ఇడ్లీ. సో అందుకే అలానే చేస్తాను. నాకు ఒకరు ఆంటీ చెప్పారు. సో అప్పటి నుండి మార్నింగ్ ఇడ్లీ రవ్వ కూడా సోక్ చేసి పెడతాను. మినపప్పు ఎట్ ఏ టైం రెండు ఒకేసారి సోక్ చేసి పెడతాను, బట్ డిఫరెంట్ డిఫరెంట్ బాక్సెస్లో. మార్నింగ్ పాపకైతే సింపుల్గా పులిహోర ఉప్మా అయితే చేసి ఇచ్చాను. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేవు, ఒక పొటాటో ఒకటే ఉన్నది. ఎప్పుడైనా నేను పొటాటోస్ అయితే ఎక్కువగానే స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇంట్లో ఏ వెజిటేబుల్స్ లేనప్పుడు ఇంకా పొటాటో కర్రీ అయితే ఈజీగా చేయొచ్చు. సో పాపకి కూడా కొంచెం పొటాటో కర్రీ అంటే ఇష్టం. ఇంకా పొటాటో అండ్ చారు అయితే చేసిస్తున్నాను. ఈరోజు కూడా వెదర్ చాలా కూల్గా ఉంది. తమిళనాడులో కూడా ఎక్కువగా వర్షాలు పడ్డప్పుడు బెంగళూరు కూల్ అయిపోయింది. ఇటు ఆంధ్రాలో ఎక్కువగా వర్షాలు ఉన్నప్పుడు కూడా కూల్ అయిపోయింది. అసలు ఎండే రావట్లేదు సరిగా. ఈ వింటర్ సీజన్ కాబట్టి ఇంకెక్కువగా కూల్గా ఉంది. ఈ క్లైమేట్ అయితే ఒకసారి చల్లగా ఒకసారి ఎండగా ఉంటే మాత్రము పిల్లలు కూడా ఈజీగా సిక్ అయిపోతున్నారు. ఈ వింటర్లో అయితే పిల్లలతో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఫైవ్ ఫైవ్ థర్టీ వరకే ఫుల్ డార్క్ అయిపోయింది.
సమ్మర్లో అయితే ఈ బాధ ఏమి ఉండదు, బట్ కొంచెం వేడికి తట్టుకోలేము కాబట్టి ఇంకా నాకు అప్పుడప్పుడు వింటరే బెస్ట్ అనిపిస్తుంది. వంట మార్నింగ్ అయితే ఎన్ని కర్రీస్ చేయమన్నా చేసైతే పెడతాను. మళ్ళీ నాకు ఈవినింగ్ కుకింగ్ చేయాలంటే చాలా కష్టం అనిపిస్తుంది, అది ఫస్ట్ నుంచి వెళ్ళి అంతే. కానీ ఒక మ్యారేజ్ అయినప్పుడు ఒక టూ త్రీ ఇయర్స్ మాత్రం మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ చేసేదాన్ని. ఇంకా పిల్లలు చిన్న పిల్లలు అయినప్పటి నుండి అయితే నాకు చాలా కష్టం అయిపోయింది. సో అందుకే ఇంకా మార్నింగే ప్రిపేర్ చేసుకొని పెట్టేదాన్ని. ఒక నైట్ అయితే చపాతీ చేసేదాన్ని. కానీ ఈ వింటర్ సీజన్లో మాత్రమే కొంచెం వేడివేడిగా తినాలనిపిస్తుంది. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్ నుంచి అలా వచ్చేసరికి డైలీ ఎయిట్ థర్టీ నైన్ అయిద్ది కొన్ని టైమ్స్. తను ఆఫీస్ నుండి బయలుదేరేటప్పుడు ఫోన్ చేస్తాడు. ఇంకా ఆ లోపు అయితే వేడివేడిగా అయితే వంట అయితే చేసిస్తాను. మేము సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా తినేస్తాము. ఇంకా పిల్లలకి మార్నింగ్ స్కూల్ ఉంటుంది కాబట్టి ఎయిట్ థర్టీ కల్లా పడుకోబెడతాను. ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి ఇంకా లేసేస్తారు పిల్లలు. ఈరోజు మార్నింగ్ అయితే ఏమీ పాయసము అని పరవన్నం చేయలేదు అని అయితే ఇంకా ఈవినింగ్ అయితే స్వీట్ అయితే చేశాను. ఈరోజు ఎవ్రీ మండే అయితే స్వీట్ ఏదో ఒకటి అయితే చేసిస్తాను పిల్లలకి. ఇంకా ఈవినింగ్ ఇద్దరు పిల్లలు వచ్చినాకైతే ఈ బట్టలన్నీ అయితే వాష్ చేశాను. నా శారీస్ కదా ఇవన్నీ వాషింగ్ మిషన్కి వేయలేదు. ఇంకా నా డ్రెస్సెస్ కూడా ఉంటాయి, ఇంకా అవన్నీ వాష్ చేసుకొని టూ డేస్ అయితే నేను వాష్ చేసి అయితే బయటే ఉంచాను. ఎందుకంటే చెప్పినాను కదా వెదర్ కూల్గా ఉంది, బట్టలు అస్సలు ఆరలేదు. అంటే ఒక్కసారి మనం మిషన్కి వేస్తే ఒక టూ త్రీ డేస్ పడుతుంది డ్రై అవ్వడానికి. సో ఇంకొక టూ డేస్ బ్యాక్ అయితే ఇవి ఉతికేసాను. ఇంకా ఈరోజు అన్నీ ఫోల్డ్ చేసేస్తున్నాను. మా పిల్లలు కూడా హెల్ప్ చేస్తారు ఫోల్డ్ చేసేటప్పుడు, నేర్చుకుంటున్నారు ఎలా ఫోల్డ్ చేయాలని. నేను వద్దని చెప్పినా కూడా రివర్స్ తీసేస్తా మమ్మీ, నేను ఫోల్డ్ చేస్తానైతే మా పెద్ద పాప ఫోల్డ్ చేసింది. ఇంకా ఈవినింగ్ బర్త్డే పార్టీకి వెళ్ళాలి కాబట్టి ఈరోజు ప్లే ఏరియాకి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నారు. ప్లే ఏరియాకి వెళ్ళినా కూడా ఎక్కువగా అంటే సాయంలో ఆడుతూ ఉన్నారు, అందుకే ఇంకా వద్దని చెప్తున్నాను. ఈ వింటర్లో అయితే స్కిన్ అనేది ఫుల్ డ్రై అయిపోయిద్ది, అందుకే ఇంకా వెళ్ళొద్దని చెప్పాను. కానీ పిల్లలు ఎంత ఆడుకుంటే అంత యాక్టివ్గా ఉంటారు. సో ఇంకా ఈరోజు అయితే ఇంట్లోనే స్పెండ్ చేశారు నాతో. బట్టలన్నీ ఫోల్డ్ చేయడం అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా అవన్నీ అయితే కబోర్డ్లో అయితే పెట్టేశాను. మా కిడ్స్ హెయిర్ కట్ అయితే చూశారు కదా ఎలా ఉన్నాయి వాళ్ళకి. సో మా పిల్లలు చేసుకున్నప్పుడు అయితే చాలా హ్యాపీగా చేసుకున్నారు. ఇప్పుడు ఏమంటున్నారు అనేది అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎందుకంటే ఏ హెయిర్ స్టైల్కైనా ఏ ఫుడ్కైనా అలవాటు కావడానికి అయితే కొంచెం టైం పడిద్ది, మనం ఏ కొత్త ప్లేస్కి పోయినా కూడా. సో ఫస్ట్ వాళ్ళు చేసిపించుకున్నప్పుడు అయితే చాలా బాగా చేసుకున్నారు హెయిర్ కట్. ఇప్పుడు కొంచెం హార్డ్గా ఫీల్ అవుతున్నారు. ఇంకా ఈవినింగ్ వెళ్ళైతే వెజిటేబుల్స్ తీసుకొచ్చాను. మునక్కాయ కావాలని వెళ్ళాను, కేజీకి ఫోర్ హండ్రెడ్ అన్నారు. ఆ కేజీకి కూడా చాలా తక్కువగానే వస్తాయి. ఇంకా అవైతే తీసుకురాలేదు. మా పాప సాంబార్ కావాలనింది, అందుకే ఇంకొక సోరకాయ అండ్ వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చాను. నేను ఇంకా వెజిటేబుల్స్ తీసుకొచ్చే లేకపోతే మా పిల్లలు రెడీ అయిపోతున్నారు. ఇంకా వాళ్ళే ఫ్రెష్ అప్ అయ్యి అయితే డ్రెస్సెస్ అయితే వేసుకున్నారు. గిఫ్ట్ అయితే ముందు రోజే తీసుకొచ్చాను.
ఈరోజైతే మా పిల్లలు ఫస్ట్ ఇంకా హెయిర్ కట్ చేసుకొని స్కూల్కి వెళ్ళారు కదా, అందరూ చాలా బాగున్నావు, బ్యూటీగా ప్రెట్టీగా ఉన్నావు అని చెప్పారంట. సో కొందరేమో బాగాలేదని చెప్పారంట. కానీ వాళ్ళ మేడం అయితే మంచి కాంప్లిమెంట్ ఇచ్చింది, చాలా బాగుంది మీ పాప హెయిర్ స్టైల్ అని అయితే చెప్పింది. ఇంకా నేను కూడా రెడీ అయ్యి అయితే ఆటో బుక్ చేసుకున్నాను. ఆటో బుక్ చేసుకున్నాక ఏమైంది అంటే వాళ్ళు పెట్టిన అడ్రస్ నేను అదే కాపీ చేసి అయితే ఓలాలో బుక్ చేశాను. ఆ అడ్రస్ అనేది వేరే సైడ్ వెళ్ళిపోతుంది. అంటే ఆటో అతను వేరే సైడ్ తీసుకెళ్తున్నారు, నాకు అర్థమైపోయింది. తను రోజు ఏ సైడ్ నుంచి వెళ్ళి వాళ్ళ ఏరియా అనేది అయితే కొంచెం ఐడియా ఉంది. సో అందుకనేసి అయితే ఇంకా మధ్యలో స్టాప్ చేసి అడ్రస్ ఇది కాదు అని చెప్పి మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి అడ్రస్ వాళ్ళు ఆటో అతనికి చెప్తే ఇంక అప్పుడు అతను కరెక్ట్గా కూడా డ్రాప్ చేయలేదు. ఒక స్కూల్ ఉంటుంది అని చెప్పినాడు, ఆ స్కూల్ దగ్గరే డ్రాప్ చేశాడు. ఇంకా అక్కడ నుంచి వెళ్ళి పాపం వాళ్ళంతా రెడీ అయ్యాక నా కోసం అయితే వచ్చేసి పిక్ చేసుకున్నారు. కొంచెం ఎర్లీగా వెళ్ళిపోయినా కాబట్టి వాళ్ళు వచ్చి నన్ను పిక్ చేసుకున్నారు, సరిపోయింది. నేను ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళినా కాబట్టి అడ్రస్ ఇది కాదు ఆ సైడ్ అని చెప్పాను. వన్ టైం కూడా వెళ్ళకపోయి ఉంటే అతను ఎక్కడ తీసుకువెళ్తే అక్కడికి వెళ్ళి డ్రాప్ అయిపోయే వాళ్ళము, అంటే ఆ అడ్రస్కి వెళ్ళిపోయే వాళ్ళం. మళ్ళీ అక్కడికి వెళ్ళాక కొత్తగా ఆటో బుక్ చేసుకొని అయితే మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళము. సో ఇలా అయితే జరిగిపోయింది ఆ రోజు. అంటే ఎప్పుడు ఇలా జరగలేదు, అప్పుడప్పుడు ఇలా జరిగినా కూడా అడ్రస్ అటు ఇటు అయింది, ఆ ఏరియాలోనే కొంచెం ముందుగా వెనక్కి అయింది. బట్ ఇది డిఫరెంట్ అడ్రస్కి వెళ్ళిపోయింది. వీళ్ళు ఉండేది ఈ చివరికి అయితే ఆ అడ్రస్ పోయింది ఆ చివరికి. సో ఇంకా కొంచెం ఎక్కువ మనీ ఇచ్చి అయితే ఆ ఆటో అతన్ని అయితే తీసుకెళ్ళమని చెప్పాను. అది కూడా బెస్టే. కొంతమంది అయితే అక్కడే దింపేస్తారు, మేము తీసుకెళ్ళాము మీరు అడ్రస్ రాంగ్ పెట్టారు అని చెప్తారు. బట్ అతను కొంచెం ఇంకా అర్థం చేసుకొని ఇంకా పిల్లలు ఉన్నారని అయితే ఇంకా ఆటో అయితే మమ్మల్ని కరెక్ట్ లొకేషన్లో అయితే డ్రాప్ చేశాడు. ఇంకా Birthday celebrations అయితే అయిపోయినాయి. అక్కడే ఫుడ్ కూడా పెట్టారు, పులిహోర. అండ్ ఎంతమందికి ఉసిరికాయ పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. సేమియా కూడా చేశారు, సగ్గు బియ్యం సేమియా. ఇంకా బర్త్డే కూడా చాలా బాగా జరిగింది. చాలామంది పిల్లలు వచ్చారు. వాళ్ళు ఉండేది మాత్రం అపార్ట్మెంట్స్ కాదు, చాలా బాగా అనిపిస్తుంది వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రము. చాలా స్పేషియస్గా ఉంటుంది. త్రీ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయి కదా, సో వాళ్ళు అక్కడే ఉంటారు. జనరల్గా అయితే అపార్ట్మెంట్స్లో పిల్లలు ఉంటారు కాబట్టి ఎక్కువగా అనిపిస్తారు బర్త్డేస్కి. బట్ ఇట్లా నార్మల్గా ఇండిపెండెంట్ హౌసెస్లో ఉంటే మాత్రం పిల్లలు తక్కువే ఉంటారు. వీళ్ళ ఏరియాలో అయితే ఫుల్గా ఉన్నారు పిల్లలందరూ. సో ఇంకా అక్కడైతే రిటర్న్ gifts కూడా ఇచ్చారు. అదంతా స్కిప్ చేయకుండా లాస్ట్లో అయితే చూసేయండి. ఇవేమో అక్కడికి వచ్చిన పిల్లలకి అయితే ఈ gifts ఇచ్చారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఇచ్చారు. ఇంకా అక్కడ డిన్నర్ చేసి అయితే ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాను. ఆల్మోస్ట్ నైన్ థర్టీ అయింది. నాకు తెలిసిన అడ్రస్సే కాబట్టి ఇంకా నాకు నైన్ థర్టీ టెన్ అయినా పర్లేదు. తెలియని అడ్రస్ అయితే మాత్రం కొంచెం భయం అవుతుంది. అంటే ఇందాక చెప్పాను కదా, సో ఎక్కడికో డ్రాప్ చేస్తే మళ్ళీ పిల్లలు ఉన్నారు కాబట్టి కష్టమైంది. సో ఇంకా కరెక్ట్ అడ్రస్సే కాబట్టి ఏ నైట్ అయినా కూడా అంత ప్రాబ్లం అనిపించదు నాకు బెంగళూరులో. మేము వచ్చేసరికి అయితే మా హస్బెండ్ ఇంకా రైస్ పెట్టేసుకొని అయితే తినేసారు. మా పిల్లలు అయితే gifts అయితే ఓపెన్ చేసేస్తున్నారు. చాలా మంచి gifts ఇచ్చారు. లోపల సెరామిక్ కప్ అయితే పెట్టించారు, చాక్లెట్స్ కూడా అండ్ క్రౌన్ కూడా ఇచ్చారు. ఇంకా పిల్లలకి ఎక్స్ట్రాగా అయితే స్లైమ్ బాక్స్ అయితే ఇచ్చారు.
ఇవన్నీ అయితే పిల్లలు ఇంటికి వచ్చిన వెంటనే అసలు ఇవన్నీ ఓపెన్ చేయండి, వాళ్ళకి నైట్ నిద్రే పట్టదు కదా. ఇంకా అవన్నీ ఓపెన్ చేసేసుకుంటున్నారు. ఈ స్పోర్ట్స్ బ్యాగ్ కూడా చాలా బాగుంది, ఇది మంచి కంపెనీ కూడా. సో ఇంకా ఇవన్నీ ఓపెన్ చేసుకొని అన్నీ పెట్టుకొని ఇంకా అప్పుడైతే ఇంకా మా పిల్లలు పీస్ఫుల్గా పడుకుంటారు. మనకి కూడా అలానే ఉంటుంది కదా, ఏమి ఇచ్చారు ఏదైనా ఫంక్షన్కి పోతే రిటర్న్ గిఫ్ట్ ఇస్తే అందులో ఏమి ఇచ్చినారు అనేది ఇంటికి వచ్చే వరకు ఓపెన్ చేయాలన్న ఎగ్జైట్మెంట్ ఉంటుంది. ఇంకా అన్నీ ఓపెన్ చేశారు. ఇది లావీ స్పోర్ట్ బ్యాగ్ చాలా బాగుంది. ఒక పాపకి బ్లాక్, ఇంకో పాపకి అయితే బ్లూ ఇచ్చారు. ఇంకొకటి స్కెచ్ బాక్సెస్ కూడా తీసుకొచ్చుకున్నారు వాళ్ళ ఇంట్లో ఎక్స్ట్రాగా ఉంటే. ఈ రోజైతే మా డే అయితే ఇలా గడిచిపోయింది. సో మాకు వచ్చిన gifts అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. బాయ్ బాయ్.